ఫ్రెండ్స్, ఇప్పుడే ఆంధ్ర వార్త PMJDY scheme అర్జెంటుగా డబ్బు కావాలా, నేరుగా అకౌంట్లోకి 10,000 రూపాయలు ఎలా అంటే ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏంటి, ఎప్పుడు ఇస్తారు, ఆ వివరాలన్నీ తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. చాలా మందికి తెలియని ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయన్నమాట. వీటిలో అనేక విధాలుగా ఆర్థిక సాయం అందిస్తున్నాయి ప్రభుత్వాలు. అర్జెంటుగా డబ్బులు కనుక అవసరం పడితే సమయానికి ఇచ్చే వాళ్ళు ఉండరు కాబట్టి ఒకవేళ ఇచ్చిన వడ్డీ అనేది వసూలు చేస్తుంటారు అధికంగా. ఇలా కాకుండా ఈజీగా లోన్ పొందే సౌకర్యం కూడా ఉందన్నమాట. నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి అనమాట. ఇక 10,000 రూపాయలు పొందవచ్చు అనమాట. అసలు ఈ పథకం ఏంటని అంటే డబ్బులు ఎలా పొందాలి అనే దానిపైన ఆలోచిస్తున్నారు. అయితే కేంద్రం అందించేటువంటి ఈ స్కీమ్ గురించి తెలుసుకోవాల్సిందే. ఈ పథకం పేరు ప్రధానమంత్రి జన్ధన్ యోజన అనమాట. ఇది వచ్చేసి మనకు PMJDY అని కూడా అంటారనమాట. ముందుగా ఈ పథకం కింద ఎలాంటి ప్రయోజనాలు పొందుతాయి అంటే తెలుసుకుందాం అనమాట. ఈ పథకం గురించి ప్రత్యేకంగా ఏమిటంటే ఎవరైనా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. దీని ప్రయోజనాలు పొందడానికి ఎటువంటి పరిమితి లేదు. దేశంలో ప్రతి పౌరుడు ఈ పథకంలో దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఈ పథకం లక్ష్యం ప్రతి పౌరుడికి బ్యాంక్ ఖాతా కల్పించడం యొక్క ముఖ్య లక్ష్యం. తద్వారా వారు ఇతర ప్రభుత్వ ఏదైతే పథకాలు ప్రయోజనాలు పొందగలుగుతారనమాట. డబ్బు చేకూరుకోవడం ఎటువంటి సమస్య ఉండదు. ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఖాతా తెరవడానికి కనీస బ్యాలెన్స్ నిర్వహించాల్సిన అవసరం ఉండదన్నమాట. జీరో బ్యాలెన్స్ కూడా అంటారు. ఇక దీని కింద ప్రతి వ్యక్తికి రూపాయి డెబిట్ కార్డు కూడా ఇస్తారు. అదేవిధంగా ఈ కార్డు ద్వారా ప్రతి లబ్ధిదారు 2 లక్షల వరకు ప్రమాద బీమాను పొందుతాడు. అంటే ఒక వ్యక్తి ప్రమాదంలో కనుక మరణిస్తే లేదా గాయపడితే అతను 2 లక్షల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటు మీరు ఈ కార్డును కూడా సాధారణ డెబిట్ కార్డు లాగా ఉపయోగించవచ్చు. దీని ద్వారా మీరు నెలకు 4 సార్లు డబ్బులు అనేవి విత్డ్రా చేసుకోవచ్చు. ఈ బ్యాంకులో డబ్బులు ఉన్నా లేకపోయినా ఈ పథకంలో కింద 10,000 రుణం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ రుణాన్ని సకాలంలో తిరిగి చెల్లిస్తే మీకు మరో 10,000 రుణం లభిస్తుంది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఇందులో ప్రాసెసింగ్ ఫీజు లేదు. మీరు సాధారణంగా బ్యాంక్ ఖాతాలో పొందేటువంటి వడ్డీనే దీనిపైన పొందుతారనమాట. మీ బ్యాంక్ శాఖకు వెళ్ళి అవసరమైన పత్రాలు అందించి ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఖాతా అయితే ఓపెన్ చేయవచ్చు అనమాట.